హాయ్, హలో అండి. మా షాప్ పేరు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర cut pieces, Vijayawada 1 town. మనం ఈ రోజు స్పెషల్ గా పవిత్ర పట్టు శారీ చూపిస్తున్నాము. చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. వీవింగ్స్ మొత్తం కూడా వీవింగ్ బుట్ట ఇది కంప్లీట్ గా. చక్కటి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. కాపర్ బార్డర్ స్టైల్లో వస్తుంది. చిన్న బార్డర్ వచ్చింది దీనికి. కొన్ని పెద్ద బార్డర్, కొన్ని చిన్న బార్డర్ అలా వస్తాయి. ఎనిమిది ఎనిమిది మోడల్స్, ఎనిమిది డిజైన్స్ వస్తాయి. ఇదిగోండి, ఇది పల్లు. రిచ్ పల్లు వచ్చింది చూడండి. రిచ్ పల్లు వచ్చి టాజల్స్ కూడా వచ్చింది శారీ. చాలా స్పెషల్ బడ్జెట్ లో తీసుకొచ్చాము. ఈ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది మేడం. కాంట్రాస్ట్ బ్లౌజ్, చిన్న బుట్టాలు, చక్కగా హ్యాండ్స్ బార్డర్, చిన్న కట్టు చెంగు కూడా ఉంటుంది శారీకి. ఆల్ ఓవర్ శారీ కంప్లీట్ గా ఇలా ఉంటుంది. దీంట్లో ఎనిమిది కలర్స్ కూడా చాలా స్పెషల్ గా ఉంటాయి. ప్రతి శారీ కూడా పేస్టల్ కలర్, చిన్న చిన్న బుట్టీస్, కాంట్రాస్ట్ బోర్డర్స్ వచ్చినాయి. కంపల్సరీగా ఆన్లైన్ లో అయినా ఆఫ్లైన్ లో అయినా ఎనిమిది శారీస్ తీసుకోవాలి. ఇలా బండిల్ వైజ్ గా తీసుకోవాలి. కేవలం షాపుల వాళ్ళకి మాత్రమే ఇస్తాం ఎనిమిది చీరలు అనేది. ఒకటి రెండు ఎవరికి ఇవ్వం మేడం. ఎనిమిది శారీస్ తీసుకున్న వాళ్ళకి కేవలం అంటే కేవలం 399 కి ఇస్తాం మేడం. ఓన్లీ 399. ఈ శారీస్ కావాలన్నా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కాల్ చేస్తే వెంటనే ఇస్తాము. షార్టేజ్ ఉంది స్టాకు. కాల్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇస్తాం. పవిత్ర పట్టు ₹399 మాత్రం.